శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ. ఫలితం ఆశించవద్దు. ఫలితం ముందా నీవు రక్షణ, మమ రక్షణార్థం, మమ కుటుంబ రక్షణార్థం, మమ వృత్తి ఉద్యోగమైన శ్రేయోభివృద్ధి సిద్ధ్యర్థం ఇలా కోరుకో దానికి. అంతేగాని ఇప్పుడు నేను చెప్పాలంటే ఒక విధంగా ఇప్పుడు వేరే చోట దేవాలయం కా కొత్తగూడలో రా ఆర్కేపురంలో నేనే ప్రతిష్ఠ చేయించాను ఆ దేవాలయం. అక్కడ pratyangira చేసిన రోజుల్లో ఇరవై రెండు రెండు వేల సంవత్సరంలో కావాలని చేశాం అది. అప్పుడు ఆళ్ళగడ్డ నుంచి విగ్రహం చేయించుకొచ్చి అమ్మవారిది. అప్పుడు ఎవరికి తెలియదు ఆ రోజుల్లో pratyangira గురించి కూడా తీసుకొచ్చాము, చేసాము దాన్ని అంతా. తర్వాత ఏమైందంటే కమర్షియల్ అయిపోయింది. చేస్తున్న వాళ్ళు ఎంతవరకు దానిలో నిలవగలుగుతున్నారు, చేస్తున్న వాళ్ళు ఎంతవరకు సదారోగ్యంగా ఉన్నారు, ఇవన్నీ కనుక ఆలోచించేటైతే నిప్పుని తాకటానికి ప్రయత్నం చేసి విఫలమై తప్పనిసరిగా దూరం పోవాల్సి వస్తుంది. అందుకని చేసే విద్య శ్రీ విద్యను శ్రీ విద్యగానే చేస్తే అది మహావిద్య. ఇక్కడ దానికి మన దీనిలో కనుక శ్రీ విద్యలో కనుక చెప్తా, మహావిద్యలో కనుక చెప్తారు, ఎది శక్యం అశక్యం యా తన్ తన్మే భవతి సమయ సమయ స్వాహ. ఈ నీ శక్తికి వీలవంది, నీ శక్తిని మించింది ఏదీ లేదు అనేటువంటి భావంతో అమ్మవారి నాకు ఇది చేసిపెట్టు అని న్యాయబద్ధమైనటువంటి కోరికతో గనక చేసుకునేటైతే ఎప్పుడూ సర్వకాల సర్వావస్థలను స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా చేసుకోవచ్చు. పిల్లలకి వీటి జోలికి రానివ్వకుండా, పిల్లలకి పనికిరాదు, బ్యాచిలర్స్కి కూడా ఉపయోగం లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఉద్యోగం చేసుకునే వాళ్ళకి సరైనటువంటి ఇదిలో ఉండేటువంటి వాళ్ళు రక్షణ కోసం వాళ్ళు చేసుకోవచ్చు, తప్పేం లేదు. చే చేసినందువలన మీరేమీ ఆత్మనివేదన పెట్టండి. ఎప్పుడు కూడా ఏ నివాదన ఏ నివేదన చేయాలనేటువంటి తర్కం లేకుండా మీ నా హృదయపూర్వకంగా చేతమైన ఒక్క పండు పెట్టిన అమ్మవారు సంతోషిస్తుంది. కానీ అనవసరం వాటికి పోయి మిరప ఎండుమిరపకాయలతో హోమాలు చేస్తున్నారు, మీరు చూసి చూసామండి కాబట్టి ఎండుమిరపకాయలు నైవేద్యం పెట్టమంటారా, ఇట్లాంటి పిచ్చి ఆలోచనలు మాత్రం చేయకుండా. ఎందుకంటే హోమంలో చేయవలసినప్పుడు ఆ వస్తువులు కొన్ని ఉన్నాయి, వాటి ప్రకారం చేసేప్పుడు మాత్రం చేయవచ్చు. కానీ వీడప్పుడు మీ ఇష్టం వచ్చినట్టుగా ఎట్లా పడితే అట్లా ప్రత్యంగిరతో ఆడుకోవద్దు. ప్రతీకారం చేసేది కాబట్టే pratyangira అన్నారు. దాని అంగిరా ఋషి చేత సృజింపబడినటువంటి మహామంత్రం అది. కాబట్టి అది బ్రహ్మ బ్రహ్మకృత్యం ఉంది దాంట్లో, విష్ణుకృత్యం ఉంది, శివకృత్యం ఉన్నాయి. ఈ మూడు రకాలైనటువంటి మన మూడు వేదాల తాలూకు ఆ పరిశిష్టం ఏదైతే ఉందో ఆ ఆఖరి భాగం అవే కలిసే అధర్వణ వేదమైంది. ఈ అధర్వణ వేదంలో ఈ విద్యకి మంత్రి మంత్రి మన చాలా మంచి ప్రాధాన్యత కూడా ఉంది. ఈ ప్రత్యంగిరలో ఒకప్పుడు చెప్పాలంటే ఈ కాశీరాజు శ్రీకృష్ణుడి మీదకే ఆ యొక్క ద్వారక మీదకే ప్రయోగం చేశాడు. ఈ దహనం చేయటం బాణ్ణి ఆ చేయటానికి వస్తే ఇది ఆ దహనం చేయటానికి వచ్చి ఆ సు జర జరుగుతుండగా సుదర్శన చక్రం అడ్డుకుంది. దాని మీద వాళ్ళు ప్ర దీనికి ప్రయత్నం చేసేటప్పటికల్లా సుదర్శన చక్రం అడ్డుకుని అక్కడి నుంచి వాళ్ళని వెళ్ళగొట్టి వాళ్ళని సంహరించి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవడం కాకుండా వెళ్ళి ఆ యొక్క కాశీ నగరాన్నే తగలబెట్టింది. ఆ తగలబెట్టినప్పుడు పన్నెండు సంవత్సరాలు కాశీ నగరమే తగలబడుతుంటే ఆ శివుడంతటి పరమశివుడంతటి వాడు వెళ్ళి ఆ హిమాలయాల్లో కూర్చున్నాడు. అటువంటి అందుకని సుదర్శన చక్రం అనేటువంటిది ఆ సుదర్శనానికి అంత ప్రాధాన్యత ఉంది. ఆ సుదర్శనమే ఈ ప్రత్యంగిరలో ఒక ముఖ్యమైనటువంటి మంత్రం, అది నారాయణ pratyangira అంటారు. దాంట్లో ఈ సుదర్శనం కూడా మంత్రం కూడా కలిసి ఉన్నది. తర్వాత దీంట్లో భారతంలో పాండవులు కూడా ఒక వ్యక్తి వీళ్ళ ఆ దుర్యోధన తాలూకు ఒకళ్ళు ఒక రక మనిషిని ప్ర చే పిలిపించి ఈ పాండవుల్ని చంపడానికి ప్రయోగిస్తే ఆ కృత్య తయారై వెళ్ళి యక్షుడి యొక్క ఇదిలో యక్షప్రశ్న సమాధానం చెప్తున్నటువంటి ఆ పాండవుల దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళని చంపడానికి పూనుకున్నప్పుడు అప్పుడు ధర్మరాజు ఒక్కడే ఉన్నాడు ఇంకా అక్కడ కూర్చుని వెళ్ళి వాళ్ళ మీద ప్రయో భయపడిపోకల్లా ఆ యక్షుడు తను నువ్వెవరు అసలు ఇక్కడెక్కడ, వీళ్ళందరూ నా బందీలుగా ఉన్నారు ఇక్కడ ఈ పాండవులు, నువ్వు వాళ్ళని చంపడానికి ఎందుకు వచ్చావు అనేటప్పటికల్లా, కాదు నేను మన మన ఫలానా మనిషి నన్ను ప్రయోగించాడు వీళ్ళని చంపడానికంటే నువ్వు నా జోన్లోకి నా యొక్క దీనిలో పరిధిలోకి నువ్వు రాలేవు కాబట్టి నిన్ను ఎవరైతే ప్రయోగించాడో వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు వాడిని సంహారం చేయమంటే ఆ కృత్యం మళ్ళా వెళ్ళిపోయింది. కాబట్టి కృత్య అనేటువంటి తాత్కాలికం తాత్కాలికం కాదు, ఒక పర్పస్ కోసమని ప్రయోగింపబడేటువంటి విద్య. కాబట్టి pratyangira అంటే ప్రతీకారం, ఒకళ్ళ ఒకళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి చేసే pratyangira న్యా ఆ విద్య న్యాయబద్ధమైందైతే సక్రమైనటువంటి ప్రతిఫలాన్ని ఇస్తుంది. కానప్పుడు ప్రయోగింపం చేసినటువంటి వాడి మీదనే దాని యొక్క పీడలన్నీ పోతే, అందుకనే కొన్ని చేతులు కాల్చుకున్నామండి, ఇటువంటి విద్య మాకు చెప్పారు, చెప్పిందా మేము చేయలేకపోయాం, చేసే దెబ్బలు తిన్నాం, ఇలాంటివన్నీ అనేవి అనాలోచితంగా చెప్పేవాడు కూడా ఒక విధంగా వాళ్ళని కూడా విమర్శించ తప్పదు, చెప్పేవాళ్ళు కూడా అర్హత లేకుండా ఈ ఉగ్ర విద్యల్ని చెప్పడం అనేటువంటిది కూడా మంచిది కాదు. ఎప్పుడూ కూడా సాత్విక మైనటువంటి విద్యలతో ఎన్నైనా సాధించుకోవచ్చు. ఏదైనా కానీ ఒక మంత్ర విద్య నా దగ్గర ఉంది కదా అని గర్వంగా బయటికి చెప్పుకోకుండా, ఎందుకంటే pratyangira ఒకప్పుడు నేను మా గురుగారు నలభై ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం బస్సులో వెళ్తుంటే ఏదో మాట వచ్చి మేము pratyangira అప్పుడే కొత్తలో pratyangira తీసుకున్నటువంటి రోజుల్లో ఏదో మాట్లాడుతుంటే ఆయన pratyangira అంటుండేవాడు, వెనక సీట్లోంచి ఎవరెవరు pratyangira చేస్తుంది అన్నాడు అని మా ఇద్దరి మధ్య తలదూర్చి అడుగుతుంటే నాకు అనుమానం వచ్చింది. నాకు అప్పుడు ఇంకా ఏం నాలెడ్జ్ లేదు దాని మీద. ఏంటంటే ఇట్లా అడుగుతున్నాడంటే pratyangira యొక్క విశిష్టత అటువంటిదిరా, pratyangira చేసేవాడు పక్కన ఉండకూడదు, ఉపాంగిర చే దానికన్నా పై స్టెప్ ఉపాంగిర, ఉపాంగిర చేసేవాడిని ఊళ్ళో ఉంచకూడదని చెప్పేటువంటి శాస్త్రమే చెప్తుంది. శాస్త్రం చెప్పడం కాదు, నానుడి పడింది జనంలో, అంత భయంకరమైనటువంటి విద్య అనేటువంటి బాధ్యతతో అందరూ అది చెప్తుంటారు. కాబట్టి దా నువ్వు ఎప్పుడు కూడా గోప్యంగానే ఉంచు, కానీ నువ్వు ఎప్పుడూ కూడా దీన్ని నేను pratyangira చేస్తున్నాను బయటికి పొరపాటును కూడా చెప్పుకోవద్దు అని ఆ రోజున ఏదైతే ఆయన ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడో దాని తర్వాత ఎప్పుడు కూడా నేను pratyangira ఉపాసకుడు అని చెప్పలేదు. మొదట్లో నా విజిటింగ్ కార్డు pratyangira ఉపాసకుడు అని ఉన్నా కూడా దాని తర్వాత దేవి ఉపాసకుడు అని పెట్టాను, కానీ కార్డు మార్చేసి pratyangira ఉపాసకుడిని కూడా నేను ఇంట్రడ్యూస్ చేయలేదు. ఎందుకంటే pratyangira అంటే అటువంటి ఒక అభిప్రాయం ఉన్నప్పుడు వీడేం చేస్తాడో రేపొద్దున, మొదట మొదట్లో దాదాపు అంతకు రెండు ఒక సంవత్సరం ముందర రోడ్డు మీద చైతన్యపూర్లోనే ఉంటూ నేను నడుస్తుంటే ముందు ఎదురుగుండా వస్తున్నటువంటి వాడు ఎందుకో మొహం ఇట్లా చూసి దబిక్కన పక్క నుంచి రోడ్డుకు అటు సైడ్ నుంచి తప్పుకుని నడిచిపోతుండేవాళ్ళు. నాకు అర్థమయ్యేది కాదు. తెలిసిన మనిషే నా ఎదురుకుండా నా లైన్లో వస్తున్నవాడు అవతల లైన్లో మారిపోయి ఎందుకు వెళ్తున్నాడా అని. అప్పుడు మా గురువుగారిని ప్రత్యేకంగా అంటే, ఎందుకంటే గురువు ఆశ్రయం అంటే అటువంటి గొప్పది అదే. ఆ గురువుని ఆయన దగ్గరికి వెళ్ళి ఏంటంటే ఇట్లా జరుగుతుందంటే నీ ముఖంలో అక్కడ pratyangira కనపడుతుంది వాళ్ళకి, అదొక సింహం సింహముఖీం అన్నట్టుగా ఒక సింహంలాగా కనపడుతోంది నీ ముఖంలో ప్రేరణ, ఆ నువ్వు చేస్తున్న తపశ్శక్తి కాబట్టి అది అట్లానే ఉంటుంది. అందుకు దాని తర్వాత నా అంతటి నేనే కొంచెం ఆ తీవ్రత తగ్గించుకునేందుకు నానా విధాలుగా తాపత్రయపడి తర్వాత పర్సన్ సొంతంగా కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా సాధన తగ్గించకుండా, ఇప్పుడు ఇవాళ రోజు అంటే కొంచెం తర్వాత నాలుగు రకాలుగా వేరే వేరే కార్యాల కోసం వేరే వేరే మంత్రాలు నేర్చు మంత్ర విద్యలు నేర్చుకోవడం, పొట్టగూటి కోసం కొన్ని విద్యలు చేయటం కూడా జరుగుతుంది కాబట్టి పక్కనుంచాం. కానీ లేకపోతే ప్రత్యంగిరనంత మా మంత్ర మంత్ర విద్యలో గొప్పది ఇంకోటి చెప్పడానికి ఒక విధంగా వీలు లేదనే చెప్పవచ్చు.